Hi all of you, today నేను how to prepare beetroot juice, beetroot juice తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ అయితే బీట్రూట్ని ప్రాపర్గా వాష్ చేసుకొని పీలర్ తోటి ఇలా పీల్ చేసుకోండి. నెక్స్ట్ బీట్రూట్ జ్యూస్కి కావాల్సిన తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు యాపిల్, షుగరు, లెమన్ అండ్ అల్లం. నేను యాపిల్ని అయితే తీసుకుంటున్నా. యాపిల్ ఎందుకు తీసుకుంటున్నా అంటే బీట్రూట్లోకి చాలా హెల్దీ అండి. అండ్ ఆల్సో బీట్రూట్ జ్యూస్లో యాపిల్ వేయడం వల్ల టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, ఆ ఫ్లేవర్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే అల్లం తీసుకోవడం వల్ల కూడా బీట్రూట్ జ్యూస్లోకి ఆ ఫ్లేవర్ చాలా మంచిగా అనిపిస్తుందండి. అందుకే నేను అల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా మిక్సీలో వేసుకున్నాను, ఒక్కొక్కటిగా మిక్సీలో వేసుకుని ఇంకా లెమన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఎలా యాడ్ చేస్తున్నాను. ఇంకా షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని షుగరు, లెమన్, అల్లము అండ్ యాపిల్, బీట్రూట్ ఈ ఐటమ్స్ నేను యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇందులోకి మిక్సీ పట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, చూసారా, మిక్సీ పట్టాక ఇలా అవుతుంది, జ్యూస్ లాగా అవుతుంది. ఇప్పుడు నేను కొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని అగైన్ మిక్సీ పట్టుకొని ఫైనల్గా బీట్రూట్ జ్యూస్ రెడీ అయిందండి. చూడండి, ఇలా నేను ఒక కప్ లేక్ తీసుకున్నాను. ఈ కప్ నుంచి మనం వడపట్టుకోవాలి, అంటే డైరెక్ట్గా తాగలేం కదా, అందుకని వడపట్టుకుంటే మంచిగా జ్యూస్ అనేది తయారవుతుంది. ఇలా నేను గ్లాసులలోకి యాడ్ చేసేసుకున్నాను, వడపోసుకొని గ్లాసులోకి యాడ్ చేసుకున్నాను. ఇంకా నేను ఐస్ ట్యూబ్స్ కూడా, ఐస్ గడ్డలు కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే బీట్రూట్ అలానే ఎవరు డైరెక్ట్గా తాగలేరండి కూల్గా లేకుండా, అందుకని నేను ఐస్ యాడ్ చేసుకుంటున్నాను. ఐస్ యాడ్ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఫైనల్గా beetroot juice ready. I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.